ప్రభుత్వము ఎన్నో పథకాలు పెడుతుంది. అంటే శాఖాపరంగా ఉండొచ్చు, ప్రభుత్వ పరంగా ఉండొచ్చు, ముఖ్యమంత్రి అనౌన్స్ చేయొచ్చు. ఏదేమైనా ప్రభుత్వం ప్రజల కోసం ఎన్నో పథకాలు చేపడుతుంది. పథకం పెట్టినప్పుడల్లా వికలాంగులు మాకు 5% ఇవ్వండి, 5% ఇవ్వండి అడుక్కోవాల్సి వస్తుంది. ఎందుకు? వికలాంగుల హక్కుల చట్టం చెప్పింది 5% వీళ్ళకి మ్యాండేట్ అని. అదేవిధంగా ప్రభుత్వం కూడా దాన్ని రూల్స్ కింద మార్చింది, ఏ పథకమైనా 5% ఇవ్వమని. ఇన్ని రూల్స్ వచ్చిన తర్వాత, చట్టం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ వినతి పత్రాలు ఇచ్చిందాక అధికారులు పనిచేయకపోతే ఎట్లా? అందుకే 89, 90, 91 సెక్షన్ల ప్రకారం మీ అందరికీ జైలు శిక్ష అధికారులకు ఉంటుంది. ఇది చాలా గుర్తుపెట్టుకోరు. ఎందుకంటే ప్రతిసారి రాజీవ్ గృహాలు 5% ఇవ్వండి, లేకపోతే కోటి మంది మహిళలకు కోటీశ్వరులు చేస్తాం మాకు 5% ఇవ్వండి, లేకపోతే నియోజకవర్గానికి 3,500 ఇండ్లు ఇస్తాం మాకు 5% ఇవ్వండి, లేదా రాజీవ్ వికాస లోన్లు వచ్చినాయి మాకు 5% ఇవ్వండి. ఏంటండి ఇది? వికలాంగుల హక్కుల చట్టం ఉంది, రూల్స్ వచ్చినాయి, చట్టం వచ్చింది. ఒకసారి పార్లమెంట్ చట్టం వచ్చిన తర్వాత, ఒకసారి రాష్ట్రం ఆమోదించిన తర్వాత ప్రతి పథకంలో మ్యాండేట్గా ఉండాలి. మరి ప్రతిసారి మేము 5% 5% అడుక్కోవాల్సి వస్తుంది. ఈసారి మాత్రం 5% పథకాల్లో పెట్టకపోతే కోర్టుల ద్వారా హైకోర్టుకు వేసి మీ అందరూ కూడా 89, 90, 91 సెక్షన్ల ప్రకారం సంబంధిత అధికారులకు శిక్షలు పడేటట్టు చేస్తాం, గుర్తుంచుకోండి.